మొదటి కొరింథీ పదిహేను చివరి వచనం యాభై ఎనిమిది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. ఇది మన ప్రోత్సాహం కొరకు దేవుడు చెప్తున్న మాట. పౌలు రాస్తున్నాడు, ప్రియులారా, యేసు ప్రభువులో నీ ప్రయాస వ్యర్థం కాదు. శ్రమలు ఎదుర్కొని, కష్టాలు ఎదుర్కొని దేవుని సన్నిధికి వచ్చిన నీ ప్రయాస దేవుడు వ్యర్థం చేయడు. తప్పకుండా నిన్ను చూస్తున్నాడు. ప్రయాస పడుతున్న నీ ప్రయాసం చూస్తున్నాడు, కనిపెడుతున్నాడు ఆయన. ప్రభువులో నీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి నువ్వు స్థిరంగా ఉండు, కదలకుండా ఉండు. ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండు. ప్రభు కార్యము నీ ద్వారా ఏం కావాలి? ఎప్పటికీ నీ ద్వారా మరికొంతమంది ఆసక్తి కావాలి. ప్రభు కార్యాభివృద్ధి యందు ఆయన కార్యం అభివృద్ధి కావాలి. దాని యందు ఎప్పుడు నువ్వు ప్రయాసపడు. అన్న ఆటంకం వచ్చింది ప్రార్థనకు రాలేదు, అన్న ఆటంకం వచ్చింది ఆరాధనకు రాలేదు, అన్న ప్రత్యేకంగా కూడిక ఉండే కానీ నాకు ఆటంకం వచ్చింది ఆగిపోయినా. ప్రభు ఏమంటున్నాడు? ప్రభు ఏమంటున్నాడు? ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండు. నేను నిన్ను పైన పెడతా. నీవు నన్ను గౌరవించి ఘనపరిస్తే నేను నిన్ను గౌరవించి ఘనపరుస్తా. నీవు నన్ను ప్రేమతో నా కొరకు ప్రయాసపడితే నీ జీవితంలో నేను నిన్ను హెచ్చిస్తా. నువ్వు నా కొరకు ప్రయాసపడితే నీ గురించి నేను ప్రయాసపడతా. కాబట్టి ప్రభు మాట ఈరోజు మనం ఆలకిద్దాం. ప్రభు కొరకు ప్రయాసపడదాం. ఎందుకంటే ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయనను వెదికే వారికి, ఆయన కొరకు సమర్పించుకునే వారికి, ఆయన కొరకు పనిచేసే వారికి, ఎవరు రాకున్నా అందరికంటే ముందుగా నేను దేవుని మందిరానికి వస్తున్నా అనే వారికి, దేవుని సన్నిధిని వెదికే వారికి ఆయన గమనిస్తున్నాడు. తప్పకుండా వారి ఎడల ఆయన కన్ను ఉంది, వదిలిపెట్టడు, తప్పక దీవిస్తాడు. ధైర్యంగా ఉండు, ఇంకెక్కువగా ముందుకు పో అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు.